మనిషి మార్పుకై దేవుని ఓర్పు అనబడే ఈ యొక్క క్రీస్తు సువార్త సభలలో మూడవ రోజుకి మనము చేరి ఉన్నాం. ఈ మూడవ రోజు మొదటి సందేశంగా దేవుని మాటలు మనము ఆలకిద్దాం ప్రియులారా. దేవుని మహాకృపను బట్టి గత 2 దినాలు చక్కటి సంగతులను, ఆలోచనాత్మకమైనటువంటి సంగతులను దైవదాసుల ద్వారా మనం వింటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మరిన్ని ఆత్మీయ సంగతులు దైవదాసుల ద్వారా మనము ఆలకిద్దాం ప్రియులారా. దేవుడు నిన్నటి దినాన మనము ఆలకించాం. నోవహు కాలంలో జరిగినటువంటి సంగతిని నిన్నటి దినాన మనము ధ్యానించాం ప్రియులారా. ఆయన ప్రేమ మన పట్ల ఎంతగా చూపుతున్నాడో, జలప్రళయాన్ని రప్పించటానికి ముందుగా ఆయన ఎంతగా తన దీర్ఘశాంతాన్ని చూపించాడో మనం నిన్నటి దినాన చూసాం. 100 సంవత్సరాల ఎదురుచూపు, 100 సంవత్సరాల కాలము ఆయన ఓపికతో ఎదురు చూశాడని నిన్నటి దినాన మనం విన్నాం. బైబిల్ని గమనించినట్లయితే ఏ సందర్భాన్ని తీసుకున్నా దేవుని యొక్క ప్రేమ, ఆయన వాత్సల్యత మన పట్ల కనబడుతూనే ఉంటుంది. మనిషిని ఆయన అంతమొందించాలని లేకపోతే తుడిచివేయాలన్న ఆలోచన ఆయనది కాదు, కానీ ప్రేమతో లేదా భయముతో తన వైపునకు తీసుకోవాలి అన్నటువంటి ఆశ ప్రియులారా. మనం కూడా మన పిల్లల పట్ల ఎలా ప్రవర్తిస్తాం? ప్రేమతో దగ్గరికి తీసుకోవాలనుకుంటాం, చెబుతాం ముందు. ప్రేమతో ఆదరించాలనుకుంటాం, మాట వినేటట్టుగా చేసుకోవాలనుకుంటాం, బుజ్జగిస్తాం, నచ్చజెప్తాం. వినకపోయేసరికి భయముతోనైనా ఏదో బెత్తం తీసుకుంటాను, మరి నీకు దెబ్బలు పడతాయి అన్నట్టుగా మనము కొద్దిగా భయముతోనైనా సరే దారిలోనికి తెచ్చుకోవాలన్న ప్రయత్నం చేస్తాం. దేవుడు కూడా దేవుని ప్రారంభ స్థితి ప్రేమతో చెబుతాడు. ప్రేమతో తన వైపునకు మరల్చుకోవాలన్న ప్రయత్నం ఆయనదై ఉంటుంది. ఎప్పుడైనా మాట వినని మనిషి, దేవుని మాటను పెడచెవినబెట్టేటటువంటి మనిషి ఒకవైపు మనం చూస్తూ ఉంటే, భయముతోనైనా సరే దేవుడు తన వైపునకు తీసుకోవాలని ఆశపడతాడు.
అబ్రహాము కాలంలో జరిగినటువంటి ఒక సంభవాన్ని మనము గమనించినట్లయితే ఆదికాండము 18వ అధ్యాయం, వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకొందును అనెను. ఇక్కడ చూస్తే సొదొమ గొమొర్రాల పరిస్థితి, సొదొమ గొమొర్రాల పట్టణాల పరిస్థితి ఎలా ఉంది అని అంటే, పాపముతో నిండిపోయినటువంటి ప్రజలు, దేవుడు ఇక నాశనం చేయాలనుకున్నాడు. కానీ అబ్రహాము గారికి ఆ విషయాన్ని తెలిపాడు. నా స్నేహితుడైన అబ్రహామునకు నేను దాచకుండా చెప్పాలి అని చెప్పాడు ప్రియులరా. అప్పుడు అబ్రహాము గారికి అర్థమైంది విషయం, ఆ పట్టణాల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, ఎంత పాపములో వారు చిక్కుకున్నారో అబ్రహాం గారికి అర్థమైంది. కానీ అక్కడున్నటువంటి నీతిమంతుడైన లోతు కుటుంబం గురించి ఆలోచన చేస్తున్నాడు. అంటే అబ్రహాం గారు ఏమనుకున్నారంటే, మొత్తం పట్టణాలను, సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేస్తే నా తమ్ముడు, నా బంధువు ఆయన కూడా నాశనం అయిపోతాడు కదా, మరి ఆయనను కాపాడే ప్రయత్నం చేద్దాం అని అబ్రహాం గారికి ఆలోచన వచ్చింది. మనం కూడా ఎలా ఆలోచన చేయాలంటే, నీతిమంతులను రక్షించాలి, నీతిమంతులను కాపాడాలి, తప్పించాలి, దేవుని ఉగ్రత నుంచి నీతిమంతులను తప్పించాలి అని అన్నటువంటి ఆలోచన మనకుంటుంది. దేవుడికి ఆ ఆలోచన ఉండదా అని అంటే, దేవుని ఆలోచన ఎంత గొప్పదో ఈ యొక్క సందర్భము అయిన తర్వాత, మనము ఈ మాటలు అయిన తర్వాత చాలా గొప్పగా ఆయన గురించి మనం ఆలోచన చేయొచ్చు ప్రియులరా. కేవలము ఆయన నీతిమంతుల గురించి మాత్రమే కాదు ఆలోచన చేస్తుంది, నాశనమైపోబోతున్న వాళ్ళ గురించి కూడా ఎంత ఆలోచన చేస్తాడో కూడా ఈ మాటల ద్వారా మనం చూడొచ్చు. అబ్రహాం గారు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారు, అడుగుతున్నారు. ఆ కంటిన్యూయేషన్ మనం చదివినట్లయితే 18వ అధ్యాయంలో ఆ కంటిన్యూయేషన్ మనం చదివితే 22, ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి, అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. దేవుని సన్నిధిలో నిలుస్తున్నాడు. ఎందుకు అంటే ఒక మాట చెప్పుకోవడానికి, ఒక మాట దేవుడితో మాట్లాడుకోవాలనుకుంటున్నాడు, మొరపెట్టాలనుకుంటున్నాడు, విన్నపం చేసుకోవాలనుకుంటున్నాడు. అప్పుడు ఆయన మాట్లాడుతున్న తీరు చూడండి ప్రియులరా, 23వ వచనం, అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్ల నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా అయ్యా అడుగుతున్నాడండి. అంటే దేవుడి యొక్క మనసు, దేవుడి యొక్క ఉద్దేశము ఏమై ఉన్నది అని తెలుసుకునే ప్రయత్నం అబ్రహాం గారు చేస్తున్నారు. దుష్టులు ఉన్నారు, నాశనం చేయాలనుకుంటున్నావు, ఒకవేళ నీతిమంతులు ఉంటే ఆ పట్టణంలో నీతిమంతులు నివసిస్తూ ఉంటే అని ఏమంటున్నాడు చూడండి. ఆ పట్టణములో ఒకవేళ 50 మంది నీతిమంతులుండిన ఎడల దానిలోనున్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక, నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, సొదొమ పట్టణములో 50 మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదును. అయ్యా 50 మంది ఒకవేళ ఉంటే కాస్తావా అయ్యా? కాపాడతావా అయ్యా ఆ పట్టణాన్ని? నిలుపుతావా అయ్యా? నువ్వు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నావో ఆ నిర్ణయాన్ని నిలుపుదల చేసుకుంటావా అయ్యా అని అడిగితే 50 మంది నీతిమంతులు ఉంటే కాపాడతాను. దేవుడి యొక్క ఓర్పు, దేవుడి యొక్క దీర్ఘశాంతము, దేవుడి యొక్క వాత్సల్యము, ప్రేమ ఈ సందర్భం ద్వారా మనకు అర్థమవుతుందండి. 50 మంది అన్నాడు కదా, ఆ తర్వాత ఏమన్నాడో చూడండి, 28వ వచనం, 50 మంది నీతిమంతులలో ఒకవేళ 5గురు తక్కువైతే 5గురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయుదువా అని మరలా అడిగెను. అందుకు ఆయన అక్కడ 45 నాకు కనబడిన ఎడల నాశనము అంటున్నాడండి. తన యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఇదిగో పట్టణాన్ని, ఆ పట్టణాలను నాశనం చేయాలి, ఇక చాలా ఓవర్ అయిపోయారు వారు, దుష్టులుగా మారిపోయారు, సంపూర్ణమైపోయింది వాళ్ళ పాపము, ఇక వద్దు అని అనుకున్నాడు. ఆ పట్టణాలు ఈ భూమి మీద ఉండకూడదు, నేల మొలకలతో సహా నాశనం చేయాలి అనని డిసైడ్ అయిపోయాడు. 50 మంది ఉంటే ఏం చేస్తావయ్యా? కాస్తాను అన్నాడు. 5 మంది తక్కువ అయితే కాస్తాను అన్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు? అతడు ఇంకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ 40 మంది ఏ కనబడుదురేమో అనినప్పుడు ఆయన 40 మందిని బట్టి నాశనము చేయకయుందునని చెప్పగా, అంటే మరలా అబ్రహాం గారు ఏమన్నాడండి? 40 మంది. అంటే మనము ఏదైనా ఒక వస్తువును కొనేటప్పుడు బేరం ఆడతామండి. బేరం ఆడేటప్పుడు అతను 200 చెప్పాడు అనుకోండి, మనము ఇంకా తగ్గించడానికి, ఇంకా తగ్గించడానికి, ఇంకా తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం. అబ్రహాము గారు కూడా అక్కడ 50 మంది ఉంటే, అక్కడ 45 మంది ఉంటే, అక్కడ 40 మంది ఉంటే, 30 మంది ఉంటే, 20 మంది ఉంటే అని ఏమంటే దేవుడితో ఎలా బ్రతిమిలాడుకుంటున్నాడో ఒకసారి చూడండి. అంటే ఒక నీతిమంతుడికి ఉండాల్సిన లక్షణం కాపాడాలి, కాపాడాలి, రక్షించాలి, రక్షించాలి, ఆయనను నేను, వాళ్ళను నేను తప్పించాలి, ఆ పట్టణాలను నాశనం కాకుండా నేను ఆపాలి అని అన్నటువంటి గుణము, ఆ లక్షణము, అది దైవ లక్షణము ప్రియులారా. నాశనం చేసేయాలి, తీసేయాలి, తొలగించాలి అన్నది దైవ లక్షణము కాదు. దేవుడి ఉద్దేశం కూడా అది కాదు. మన తండ్రి ప్రేమ కూడా అది కాదు. మన తండ్రి ఉద్దేశం కూడా నాశనం చేయాలని కాదు ప్రియులారా.
సంహరించాలని కాదు ప్రియులారా, తుడిచేయాలని కాదు ప్రియులారా. ఒకటే ఆయన కోరుకుంటున్నది, కాపాడాలి, కాపాడతాను, రక్షిస్తాను. 50 మంది ఉంటే, 45 మంది ఉంటే, 30 మంది ఉంటే, అంటే ఎంతవరకు వచ్చారు అని అంటే చివరికి 32, అతడు ప్రభువు కోపపడని ఎడల నేను ఇంకొక మారే మాట్లాడెదను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనము చేయక ఉందుననెను. అంటే దేవుడి స్వభావ లక్షణము నోవహు గారు కుటుంబము రూపంలోనే బయటపడిందండి. ఎంతమంది కంటే తక్కువ ఉన్నారు? 10 మంది కంటే తక్కువ ఉన్నారు, 8 మందే. మరి 8 మందిని బట్టి ఓడను సిద్ధం చేసి, రక్షణ ఓడను సిద్ధం చేసి ఆయన పంపించలేదా? అబ్రహాం గారు ఇప్పుడు అడుగుతున్నారు, ఒకవేళ 10 మంది ఉంటే కోప్పడద్దయ్యా, నేను అడుగుతున్నాను, నేను బ్రతిమలాడుకుంటున్నాను, నీకు విన్నవించుకుంటున్నాను, 10 మంది ఉంటే. అప్పుడు ఏమన్నాడు దేవుడు? ఆయన దీర్ఘశాంతమునకు నిదర్శనము ఈ సందర్భం. ఏమంటున్నాడు? ఆయన 10 మందిని బట్టి నాశనము చేయక ఉందున నేను. 10 మందిని బట్టి కూడా నాశనం చేయను పో. కానీ ఆ పట్టణంలో, ఆ పట్టణాలలో పట్టుమని 10 మంది కూడా నీతిమంతులు లేరు. సొదొమ గొమొర్రాల పట్టణాల పరిస్థితి ఏంటంటే ప్రియులరా, దారుణమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి అక్కడ, దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వ్యక్తిత్వము దారుణంగా తయారైపోయింది. బాలుర మొదలుకొని వృద్ధుల వరకు వాళ్ళ పరిస్థితులు ఎలాగా మారిపోయాయి అని అంటే, వాళ్ళ కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత దేవునికి బహు కోపము తెప్పించారు, బాధ పెట్టారు దేవుణ్ణి. అందుకే తీసేయాలనుకుంటున్నాడండి. ఏ పట్టణాన్నైనా, ఏ కుటుంబాన్నైనా, ఏ ప్రాంతాన్నైనా దేవుడు కాపాడుతున్నాడు అని అంటే అక్కడ ఉన్నటువంటి నీతిమంతులను బట్టి, అక్కడ నివసిస్తున్నటువంటి దేవుని పిల్లలను బట్టి, దేవుని ప్రజలను బట్టే తప్ప మరేది కాదు ప్రియులారా. ఈరోజు ఆలోచన చేయండి, దేవుని యొక్క దీర్ఘశాంతము, ఆయన వాత్సల్యము ఎంత గొప్పదో అనంటే 10 మంది ఉన్నా కూడా నేను విడిచిపెడతాను, కాపాడతాను. దేవుడికి కోపము, ఆగ్రహము అంటే నేను ఇంత చేస్తున్నా కూడా, ఇంత కష్టపడుతున్నా కూడా, ఇంత వాళ్ళకి ఇస్తున్నా కూడా వాళ్ళు మాత్రం ఏంటి చలనం లేకుండా ఉన్నారు అనన్న బాధ ప్రియులారా. ఇశ్రాయేలీల దగ్గరకు వద్దాం. ఇశ్రాయేలీల పరిస్థితి ఎలా ఉంది? కనబడడం లేదు నీతిమంతులు ఎవరు. 6 లక్షల మంది కాల్బలము, పురుషులు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు కాక ఇంతమందిలో నీతిమంతులుగా ఉన్నవారు కనబడడం లేదు. అందరూ తమ యొక్క స్థితిని బట్టి, తమ యొక్క ప్రవర్తనను బట్టి, అవిధేయతను బట్టి దేవుణ్ణి బాధ పెట్టిన వారే, దేవుడికి కోపము తెప్పించిన వారే. దేవుడు అంటున్నాడు, ఇదిగో నన్ను ఎంత బాధ పెట్టారో తెలుసా వీరు. నేను వీళ్ళ కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటే, రాత్రనక పగలనక వీళ్ళను కంటికి రెప్పలా నేను కాపాడుతూ ఉంటే, ఇశ్రాయేలులు చేస్తున్నది ఏంటో తెలుసండి, దేవునిని వెంటనే మర్చిపోతున్నారండి.
దేవుడు చేసిన అద్భుత క్రియలను, అద్భుత కార్యములను వాళ్ళు కేవలము అలాగా వదిలేస్తున్నారు, జ్ఞాపకంలోని కూడా తెచ్చుకోవటం లేదు. ఇంత మహత్కార్యములను మా పట్ల చేస్తున్న మా తండ్రి మా అండగా ఉన్నాడు కదా, ఆయనకు మేము కట్టుబడి ఉండాలి కదా అని వీళ్ళకి లేదండి. ఏం కావాలంటే అది ఇచ్చాడండి. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా కష్టపడ్డారా? వాళ్ళు ఏమన్నా భూమిని దున్నారా? వాళ్ళు ఏమన్నా పండించారా? లేదు ప్రియులరా, ఆకాశము నుండి కురిపించాడు భోజనాన్ని వాళ్ళ కోసం, బండలో నుండి త్రాగటానికి నీళ్లు రప్పించాడు వాళ్ళ కోసం, మాంసం అని అడిగితే మాంసాన్ని పూరేళ్లను రప్పించాడు ప్రియులరా. వాళ్ళకి ఏం తక్కువ చేశాడు? పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కంటికి రెప్పలా గొడుగు పట్టాడండి దేవుడు, గొడుగు పట్టాడు. ఇశ్రాయేలీయులను ఎంత కాపాడాడండి. ఇశ్రాయేలీయులను కాపాడిన రీతిని, ప్రేమించిన రీతిని దేవుని వైపునకు ఒక్కసారైనా మరలారా అనంటే లేదు. ఇచ్చినప్పుడే దేవునికి స్తోత్రం, ఇచ్చిన తర్వాత కాసేపటికే మరలా మరుపు. వాళ్లకున్నంత మతి మరుపు మరొకటి లేదండి. కీర్తనల్లో ఉంటుంది, దావీదు గారు చెప్తారు కీర్తనల్లో రాయబడినటువంటి ఆ యొక్క మాటలలో చూస్తే మనము, వారు మర్చిపోయారు, వెంటనే మర్చిపోతున్నారు, వెంటనే మర్చిపోతున్నారు. ఈ ప్రజలను ఎందుకు ఉంచాలి? ఈ ప్రజలను ఎందుకు కాపాడాలి? ఈ ప్రజల కోసము ఎందుకు నేను ఈ అహర్నిశలు ఇంత కష్టపడాలి, ఇంత వ్యయపరచాలి? కంటి మీద కునుకు లేకుండా మన తండ్రి కొనుకడు, నిద్రపోడు కదా. ఏమాత్రము అలక్ష్యము చేయకుండా వీరిని ఎందుకు నేను మోయాలి? వీరిని ఎందుకు నేను తల్లి తన పిల్లలను చూసినట్టుగా వీళ్ళని ఎందుకు నేను కాపాడాలి? నాశనం చేస్తాను అని ఒకసారి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయము నిర్గమకాండంలో కనబడుతుంది. చూడండి ప్రియులారా ఈ సందర్భాన్ని. నిర్గమకాండము 32వ అధ్యాయము, నిర్గమకాండము 32వ అధ్యాయము 7వ వచనం నుండి నేను చదువుతాను, సమయం లేదు కాబట్టి. నిర్గమకాండము 32వ అధ్యాయము 7వ వచనము నుండి నేను చదువుతున్నాను. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు నుండి నీవు రప్పించిన నీ ప్రజలు. అంటే విసుగు వచ్చేసిందండి దేవుడికి. ఇంతకాక ఇంత చేస్తుంటే వీళ్ళేంటి దూడం చేసుకుని ఇదే అంటున్నారు. మహత్కార్యములు కలిగినటువంటి మహాత్యము కలిగినటువంటి భయంకరుడైన దేవుడు ఎక్కడా? ఈరోజు దూడం చేసుకుని, బంగారు దూడని చేసుకుని ఏమంటున్నారు? పోత పోసిన దూడం చేసుకుని ఇదిగో ఓ ఇశ్రాయేలు, ఇదిగో ఆడు ఆయన ముందర మ్రొక్కు అని చెప్పి ఒక దూడను చూపించి అంటున్నారు. ఎంత బాధ ఉంటుందండి దేవుడికి, గుండెల నిండా బాధ. తండ్రి కళ్ళ ముందు ఉంటే ఈయన కాదు నీ తండ్రి అని ఎవరో దారిలో పోయే వాళ్ళని చూపించి ఇదిగో తండ్రి అని అంటే ఎంత బాధ ఉంటుంది మనకు.
ఒక తండ్రికి ఎంత బాధ ఉంటుంది ప్రియులారా, తండ్రిని తండ్రిగా పిలవకుండా, తండ్రిని తండ్రిగా గుర్తించకుండా బయట పోతున్న ఒక అనామకుణ్ణి తండ్రి అని అంటే ఎలా ఉంటుంది? ఇప్పటికి వీళ్ళు చూపిస్తున్నది ఏంటి? ఎవరిని? జీవము లేని నోరు లేనటువంటి ఒక దూడను చూపించి ఏమంటున్నారు? ఈయనే మీ తండ్రి అంటున్నాడు. అప్పుడు ఆయన కోపగించుకుని ఏమంటున్నాడో తెలుసా ప్రియులారా? ఇదిగో నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి నర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు. ఎంత తప్పు ప్రియులారా! ఈరోజు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే నిజ దేవుణ్ణి గుర్తించక పోవటమే. నిన్ను నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి తండ్రిని గుర్తెరగకపోవడమే మనం చేస్తున్న మిస్టేక్. ఎవరినో చూపిస్తున్నాం, ఎవరినో పోషకుడు అంటున్నాం, ఎవరినో తండ్రి అని అంటున్నాం. ఎంత బాధ ఉంటుంది ఆ తండ్రికి, ఎంత బాధ ఉంటుంది. నిజంగా ఈ సకల చరాచర సృష్టిని సృష్టించి వారిని, ఆ ఇశ్రాయేలును ఆ సమయములో కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఎన్ని ఇబ్బందులను అడ్డంకులను దాటుకుని తీసుకొని వచ్చాడండి. ఆయనను గుర్తించనందుకు మోషేతో ఏమన్నాడో తెలుసండి? నువ్వు తప్పుకో. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచియున్నాను, ఇదిగో వారు లోబడనల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా, మరలా ఇక్కడ ఒక ఆయన అడ్డుకుంటున్నాడు. అక్కడ అబ్రహాము గారు, అయ్యా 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 అయ్యా, 50 మంది నీతిమంతులు ఉంటే కాపాడయ్యా, 40 మంది ఉంటే కాపాడయ్యా, 10 మంది ఉంటే కాపాడయ్యా అని బ్రతిమలాడుకుంటున్నాడు. అక్కడ ఒక నీతిమంతుని చూస్తున్నాం. దైవ లక్షణము, కాపాడాలి, రక్షించాలి, తప్పించాలి అని అన్నటువంటి లక్షణం కలిగిన వాళ్ళని దేవుని దీర్ఘశాంతమును బట్టి ఆయన 10 మంది ఉన్నా కాపాడతాను పో అన్నాడు. ఇక్కడ మరొక ఆయన అడ్డుపడుతున్నాడు. మోషే గారు ప్రియులరా, మిక్కిలి సాత్వికుడు, భూమి మీద ఇటువంటి సాత్వికుణ్ణి నేను చూడలేదు అని అన్నాడండి యెహోవా దేవుడు. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి మోషే గారు మాట్లాడుతూ, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమిలాడుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా. అయ్యా నీ ప్రజలు అంటున్నావేంటయ్యా నన్ను, నాతో ఏమన్నాడండి ముందు వచనాలలో? నీ ప్రజలు ఇట్లా చేస్తున్నారు చూడుపో, నువ్వు రప్పించిన నేనయ్యా రప్పించింది, నేనయ్యా దాటించింది, నేనా అయ్యా ఐగుప్తు నుండి తప్పించింది కాదయ్యా, నువ్వే కదయ్యా, నువ్వయ్యా, నీ ప్రజలయ్యా, నీ ప్రజలు జ్ఞాపకం చేసుకో, తప్పు చేశారయ్యా క్షమించు, విడిచిపెట్టు, బ్రతిమిలాడుకుంటున్నాడండి. ఏం పట్టిందండి మోషే గారికి?
ముందుగానే మోషే మీద పళ్ళు కొరుకుతున్నారు, మోషే మీద రాళ్ళెత్తుతున్నారు, కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంత ఇబ్బంది పెడుతూ ఉంటే మోషే గారికి మంచి అవకాశం దొరికింది. ఏమంటున్నాడు? ఇదిగో నువ్వు పక్కకు తప్పుకో, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, వీళ్ళందరినీ నాశనం చేసి నువ్వు ఒక్కడు చాలు నాకు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఇట్లాంటి అవకాశం మనకొస్తే మనం ఏమైనా ఊరుకుంటామా? ఊరుకుంటామండి. కానీ మోషే గారు ఏమంటున్నారు తెలుసా? బ్రతిమిలాడుకొని బ్రతిమిలాడుకొని దేవుణ్ణి పాదాలు పట్టుకొని అడుగుతున్నాడు, అయ్యా కాపాడు, అయ్యా రక్షించు, అయ్యా తప్పించు, క్షమించు, వాళ్ళ పక్షాన నేను మీ కాళ్ళ మీద పడుతున్నాను అని అంటున్నాడండి. ఒక నీతిమంతుని లక్షణం ఈరోజు పాపిని రక్షించాలి అన్న గుణం కలిగి ఉండాలి ప్రియులరా. వాడు పాపిగా ఉన్నాడు నాశనం చేయనడం కాదు. ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడండి, అంటే లోబడనొల్లని ప్రజలను దేవుని వైపునకు మరల్చాల్సింది పోనిచ్చి వాళ్ళ మీద శాపాన్ని కురిపించు, వాళ్ళ మీద అగ్నిగంధకాలను కురిపించు, వాళ్ళని నాశనం చేయ, వాళ్ళ గుడారం లేకుండా చేయని ప్రార్థన చేస్తున్నాడు. ఇదేం ప్రార్థన? నీతిమంతులు ఎవరు ఇలాగ చేయలేదు. దేవుని ప్రజలు, దైవ లక్షణం కలిగినటువంటి భక్తులు ఎవరు ఇలాంటి ప్రార్థనలు చేయడం లేదు. ఈరోజు మీరు నేను చేయాల్సింది ఒకటే, అయ్యా కాపాడు, అయ్యా రక్షించు, అయ్యా క్షమించు. చూడండి ప్రియులారా ఏమంటున్నారు 13వ వచనం, నీ సేవకులైన అబ్రహామును ఇస్సాకును ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. అయ్యా ఎప్పటి నుంచి నువ్వు కాపాడుతూ వస్తున్నావు, ఎప్పటి నుంచి నువ్వు సంరక్షిస్తూ వస్తే ఇంత గొప్ప జనమయ్యింది. ఒక్కసారి ఆలోచన చేయ్యా, ఒక్కసారి మనసు పెట్టయ్యా అని అంటే ఆయన ఉద్దేశం కూడా నాశనం చేయాలని కాదండి. ఏమంటున్నాడు చూడండి, అబ్రహాము ఇస్సాకును ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకునుము, నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకు ఇచ్చేదనని వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీ తోడని ప్రమాణము చేసి చెప్పితివనను. అప్పుడు 14 వచనం చూడండి, అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. బాధపడ్డాడండి. అయ్యో ఇలాంటి చంపేయాలనుకున్నానే, ఇలా నాశనం చేయాలనుకున్నానే, ఇదిగో నా దీర్ఘశాంతము, నా యొక్క ప్రేమ, నా వాత్సల్యము వీరి పట్ల నేను చూపించాలి అని చెప్పి అప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజలను మరి చంపకుండా నశింప చేయకుండా కాపాడినటువంటి రీతిని మనము ఇక్కడ గమనిస్తున్నాం ప్రియులారా. అంటే దేవుని యొక్క ఆలోచన అంతా ఎలా ఉంది, దేవుని యొక్క ఉద్దేశం ఎలా ఉంది, ఒక్కసారి మనం ఈ రెండు సందర్భాల ద్వారా మనం ఆలోచన చేస్తే ఆయన దీర్ఘశాంతము, ఆయన వాత్సల్యము చూపుతున్నాడు, ఆయన ప్రేమను కుమ్మరిస్తున్నాడు మన పట్ల. నాశనము చేయాలన్నది ఆయన ఉద్దేశము కాదు ప్రియులారా. కాకపోతే మరలా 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 అవకాశం ఇస్తాడు అని అనుకుంటే చాలా పొరపాటు.
మరలా మరలా అవకాశం ఇవ్వడానికి, మరలా మరలా అవకాశం ఇవ్వటానికి ఆయనకు ప్రేమ ఉందిలే, ఆయనకు సహనం ఉందిలే, ఓపిక ఉందిలే, ఓర్పు ఉందిలే, దీర్ఘశాంతము చూపుతున్నాడులే అని అనుకుంటే తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూ వెళ్ళిపోతుంటే ఆయన సహించటానికి ఊరుకోడు ప్రియులారా, సహించడు. జ్ఞాపకం పెట్టుకోవాలి. బైబిల్లో ఒక సందర్భము, ఒక పుస్తకమే రాయబడి ఉంది ఒక సందర్భము గురించి. అదే యోనా గ్రంథము. యోనా పుస్తకం గురించి మనందరికీ తెలుసు. యోనా గారి దగ్గర జరిగినటువంటి సందర్భం, యోనా దినములలో జరిగినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఏముంది ప్రియులారా? యోనా మరి నినివే పట్టణానికి వెళ్ళు. ఎందుకంటే ఆ నినివే పట్టణపు పరిస్థితి ఎలా ఉందంటే చాలా దుర్మార్గులుగా ఉన్నారు, దుష్టులుగా ఉన్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు, నాకు చాలా మానసిక క్షోభను మిగులుస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళి ఒకసారి ప్రకటన చేయి, ఒకసారి ప్రకటించు, ఒకసారి వాళ్ళకు నా గురించి చెప్పు, నేను వాళ్ళకి ఈ విధంగా చేయాలనుకున్నానన్నటువంటి సంగతి వాళ్లకు వివరించు అని యోనాను ఎన్నుకున్నాడండి. ప్రవక్త అయిన యోనాను ఎన్నుకున్నాడు దేవుడు. మరి నినివే పట్టణానికి పంపించాడు. మనందరికీ తెలుసు ఏం జరిగిందో. నినివే పట్టణ ప్రజల గురించి తెలుసుకున్నటువంటి యోనాగారు ముందుగానే తెలుసు ఆయనకు ఎలాంటి వాళ్ళో. అందుకే తర్షీషునకు పారిపోయాడు. ఓడ ఎక్కి తర్షీషునకు పారిపోయాడు. అంటే ఇక్కడ దేవుని పట్ల అవిధేయత చూపాడు అని మనం అనుకుంటున్నాం. దేవుడి పట్ల ఆయన అవిధేయత చూపి దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్లకుండా తర్షీషునకు వెళ్ళిపోతున్నాడు అని. కానీ ఆ పరిస్థితులలో మనం ఉండింటే మనం ఏం చేసేవాళ్ళం ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళు ఎలాంటి ప్రజలను రాయబడిందో తెలుసండి. చూడండి, యోనా గ్రంథము అక్కడ రాయబడినటువంటి మాటలు మనం చూస్తే, దానికి దుర్గతి కలుగునని ప్రకటించినటువంటి రీతి మొదటి అధ్యాయము 2-3 వచనాలు మనం చూస్తే, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడా తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. వాళ్ళు చాలా దుర్మార్గులు, వాళ్ళకి దుర్గతి కలుగును అని చెప్పి దేవుడు చెప్పాడు. కానీ వాళ్ళకు చెప్పమన్నటువంటి ఆ దుర్గత కలుగును అనని చెప్పమన్న దాని గురించి కాకుండా ఆయన తర్షీషునకు పోవటానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు చాలా భయంకరులు, వెళితే నన్ను కూడా చంపేస్తారు, వెళితే నన్ను కూడా ఉండనివ్వరు అని అన్నటువంటిది. కాబట్టి ఆయన వెళ్ళిపోవాలనుకున్నాడు, తర్షీషునకు వెళ్ళిపోయాడు. కానీ దేవుడు మరల ఆయనను సముద్రములో పడవేసేటట్టుగా చేసి ఒక గొప్ప మత్స్యమును నియమించి ఆ మత్స్యము గర్భములోనికి ఆయనను పంపించి మరలా ఆయన రియలైజ్ అయ్యేటట్టుగా చేసి మరలా నినివే పట్టణానికి పంపించాడు ప్రియులారా. మరలా నినివే పట్టణానికి పంపించాడు. నినివే పట్టణములో ప్రకటన చేస్తున్నాడు యోనా గారు. ఏమని ప్రకటన చేస్తున్నారో చూడండి. మూడవ అధ్యాయము 3వ వచనము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణము. యోనా పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇంకా 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, యోనా ఎంతసేపు ప్రకటన చేశాడు అని రాయబడి ఉంది ప్రియులారా? ఒక దినమంతా ప్రయాణము, 3 దినాల ప్రయాణము కలిగినటువంటి మహాపట్టణం అటండి. నడక ద్వారా వెళితే అటు ఇటు వెళ్ళి ప్రకటించాలి అని అంటే ఎన్ని రోజులు టైం పడుతుంది? 3 రోజులు పడుతుంది. కానీ ఇక్కడ ఒక దినమంత ప్రయాణము ప్రయాణించి ప్రకటించాడు. 40 దినాలకు ఈ యొక్క నినివే పట్టణానికి దుర్గతి కలుగుతుంది, నాశనం కలుగుతుంది. మీరు జాగ్రత్త పడండి, దేవుని చేతిలో పడటం మిక్కిలి భయంకరం, జాగ్రత్త పడండి అనని మాట చెప్పాడు ప్రియులారా. చెప్పగానే ఆ మనుషులు ఏం చేశారో చూడండి. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్నిని చల్లార్చుకొనును గనుక మనుష్యులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడచి తాము చేయు బలత్కారమును మానివేయవలను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. ఇప్పుడు యోనా గారికి తోడుగా రాజ్యములో ఉన్న దూతలు సైతం ప్రకటన చేయడం ప్రారంభించారు. ఇదిగో మీరు మారు మనస్సు పొందండి, మీకు ప్రకటించబడినటువంటి ఈ సువార్తను మీరు విశ్వసించండి. అవును, దేవుడు నిజంగానే మనల్ని లయము చేయబోతున్నాడు, ఇక 40 దినాలే టైం ఉంది, జాగ్రత్త పడండి అని చెప్పినప్పుడు, ఆ ప్రకటన జారీ చేసినప్పుడు ఏమండి, వాళ్ళు మనఃపూర్వకముగా నిజముగా దేవుని సన్నిధిలో పశ్చాత్తాప్తులై వారు తాము చేసినటువంటి దుర్మార్గ క్రియలను విడచి వాళ్ళు ఒప్పుకున్నారటండి. అప్పుడు దేవుడు ఏం చేశాడో చూడండి, 10వ వచనం. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక ఎంత మంచి దేవుడండి.
ఆయన వైపునకు మరలితే ఆయన ఇంకా పది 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 మెట్లు దిగుతాడండి. ఆయన వైపునకు తిరగాలని మనం ఒక ఆశ కలగాలే కానీ, పశ్చాత్తాప పడాలే కానీ, ఆయన వైపునకు మనం రావటానికి సిద్ధపడాలే కానీ, వెను వెంటనే మన వైపునకు తిరగటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంత కోపం ఉండింది, ఎంత బాధ ఉండింది, కానీ లయము చేయకుండా మానుకొనెను. ఏం చూశాడండి? ఆ నినివే పట్టణ ప్రజలలో మార్పును చూశాడు. పశ్చాత్తప్తుడై ఉన్నటువంటి ఆ స్థితిని చూశాడు. తమ చెడు నడతలను మానుకున్నారు ఒక్కొక్కరు. అంటే నీవు నేను చెడు నడతలు మానుకుంటే, నీవు నేను పాపపు రీతిని మానుకుంటే దేవుడు ఏం చేస్తాడని ఉంది? తప్పక తాను చేయనుద్దేశించిన కీడు చేయకుండా మానుకుంటాడు, మానుకుంటాడు. ఈరోజు నీతిమంతులుగా ఉన్న మనము కాపాడాల్సిందే. ఒక నినివే పట్టణం విషయంలో జరిగింది అదే ప్రియులారా. నేను విచారపడవద్దా పట్టణం గురించి అని అంటున్నాడు. ఈరోజు ఈ పట్టణం గురించిన విచారము కొంతమందికే ఉందా? మీకు లేదా? అందుకే ఆత్మను రక్షించే శక్తి కలిగినటువంటి వాక్యాన్ని కాపాడటానికి మనము నిర్విరామంగా కృషి చేయాలి. నిర్వాహకులు ఈరోజు ఉన్నటువంటి ఇక్కడ కన్వీనర్స్ వాళ్ళ ఆలోచన అంతా అదే ప్రియులారా. ఈరోజు మనలో కూడా చాలామంది ఈ ఆలోచనతోనే ఉండాలి. భక్తులు అదే ఆలోచనలతో ఉన్నారు. కాపాడబడాలి, రక్షించాలి, తప్పించాలి, రక్షించాలి అన్నటువంటి ఆలోచనే నీది నాది అలాంటి ఆలోచన అయి ఉండాలి. కాబట్టి ఆలోచన చేయండి, మంచి నిర్ణయాన్ని మనం తీసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, సర్వశక్తిమంతుడా, మీ కొందనములు తండ్రి, మీరు పంపించినటువంటి ప్రవక్తలు, భక్తులు నాయన తండ్రి, ఒక మోషే గారు, అబ్రహాము గారు, యోనా గారు తండ్రి, వారిలో ఉన్న ఆలోచన తప్పించాలి, రక్షించాలి, ఎటు తిరిగైనా ఈ ప్రజలను కాపాడాలి అన్న గుణము నాయన తండ్రి, ఆ దైవ లక్షణము మేము కూడా ఈరోజు కలిగి నాయన తండ్రి మా పట్టణాలను, మా గ్రామాలను, మా ప్రాంతాలను తండ్రి ప్రభువా మేము కాపాడుకోవాలి అని అన్నటువంటి తపన కలిగిన వారంగా ఉండగలుగుట కృప చూపండి తండ్రి. అగ్నిలో నుండి తండ్రి లాగినట్టు రక్షించేటటువంటి వారంగా, అట్టి మనస్తత్వం కలిగిన వారంగా మేము ఉండకు కృప చూపమని ప్రార్థిస్తూ, విలువైన అనేకమైన సంగతులతో ఈరోజు కూడా మీరు మమ్మల్ని తట్టుమని, మమ్మల్ని లేవనెత్తుమని, మమ్మల్ని మేల్కొలుపమని మీ దాసుని మా మధ్యకు నడిపించారు తండ్రి. ఆయన ద్వారా అనేకమైన సంగతులను మాకు నేర్పించమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
బ్రదర్ జి నవీన్ బాబు గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు నవీన్ బాబు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.